ఇప్పుడు వైస్ చైర్మన్ అన్నది ఎలాగ అయిపోతుంది, నెక్స్ట్ చైర్మన్ మీద ఎలాగా వాళ్ళకి కావాల్సింది వాళ్ళ కుర్చీ. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఎజెండాలో సంబంధించిన విషయాలన్నీ వాళ్ళకి అవ్వట్లేదు, వాళ్ళు అవినీతి చేయాలి, వాళ్ళు దౌర్జన్యాలు చేయాలి. అవి చేయాలంటే వాళ్ళకి ఆ కుర్చీ కంపల్సరీ కావాలి. మేము ఎలాగా రిజెక్ట్ చేస్తాం. నా కౌన్సిల్ సభ్యులు ఇబ్బంది పడకూడదు. వాళ్ళని విపరీతంగా మానసికంగా వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా వాళ్ళ ఇళ్ళకెళ్ళి బెదిరించి, పిల్లల్ని బెదిరించి, స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని బెదిరించి, ఏంటమ్మా ఇది అసలు ఈ పరిస్థితి నా తుని చరిత్రలో. ఎందుకంటే నా పుట్టినిల్లు మెట్టినిల్లు కూడా ఇదే. నేను వేరే ఊరి నుంచి అత్తింటికి రాలేదు, ఇదే నా పుట్టినిల్లు, ఇదే నా మెట్టినిల్లు. ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేక నిరసనగా, అలాగే మార్కెట్లో జరుగుతున్న పరిణామాలు వ్యాపారస్తులు ఇబ్బంది పడడం ఇష్టం లేక, అది కాకుండా మరీ ముఖ్యంగా తుని పట్టణం ప్రశాంతంగా ఉండాలని వాళ్ళకి నేను ఈరోజు చైర్పర్సన్గా కూడా రిజైన్ రిజైన్ చేస్తాను.
సైడ్ సైడ్
మీ ముందే కూడా లైవ్లోనే నేను సైన్ కూడా చేస్తున్నాను.
ఒకసారి చూపించండి, కొంచెం ఫేస్ అడ్డం తీయండి.
కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి. సార్
ఎలా మేడం,
బలం ఉంది ఇప్పటికీ, బలం
ఒకసారి ఇటు చూడండి,
ఇప్పటికీ బలం ఉంది.
కొంచెం కింద పెట్టండి మేడం. ఓకే, ఇలా చూడండి.
జ్యోతి.
మీరు ఒకసారి గమనించాలి, ఇప్పటికీ బలం కూడా నాదే ఉంది, పదిహేను మంది ఉన్నారు. కానీ ఎవ్వరు ఇబ్బంది పడకూడదు. కానీ నేను చైర్పర్సన్ గానే రాజీనామా చేశాను, కానీ కౌన్సిల్గా అయితే రాజీనామా చేయలేదు. ప్రజాస్వామ్యంలో నేను గెలిచి కౌన్సిలర్గా ఉండి ప్రజల కోసం నేను పోరాడతాను, నా పార్టీ కోసం నేను పోరాడతాను. దాడిశెట్టి రాజా గారు ఎలా చెప్తే అలా మేము చేస్తాము, ప్రజల కోసం మేము పోరాడతాం. కౌన్సిల్కి వెళ్తాం, కౌన్సిల్కి వెళ్ళి వాళ్ళు చేసే అవినీతి కానీ వాళ్ళు చేసే దౌర్జన్యాలు కానీ అవన్నీ కూడా మేము నిలదీస్తాం. ఇది కేవలం పదిహేను మంది బలం ఉన్న ఇలా మానసికంగా ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే, నా ఫోన్ చూపిస్తాను సార్, నా ఫోన్ ఏమో బెదిరించి నాకు ప్రాణరక్షణ లేదు, నాకు ఇబ్బందిగా ఉంది మేడం గారని. చూడండి టైం చూడండి, పన్నెండు ఆరు నిమిషాలకి తెల్లవారుజామున, ఒంటి గంటన్నరకి, రెండు గంటలకి. అంటే మహిళలకు ఉన్న రక్షణ ఇదే అనమాట మన తునిలో. ఇంత దారుణంగా ఒక మహిళా ఎమ్మెల్యే ఉండి, ఒక మహిళా చైర్మన్గా నేనుండి, ఇంతమంది మహిళలుండి, ఒక హోమ్ మినిస్టర్ ఒక మహిళ, మన మహిళలకి ఇంత ఇంత దౌర్జన్యంగా ఇలా ఎలా చేస్తుంటే ఇంకా మాకు మా రక్షణ ఏముంది? నిన్న ఒక ఐదేళ్ల చిన్నారి మీద అత్యాచారం పడుతుల్లో ఎప్పుడైనా విన్నావా మన తుని చరిత్రలో?
ఎప్పుడూ లేదంటే మహిళలకి రక్షణ అన్నది లేదు, ఖచ్చితంగా లేదు. వాళ్ళు రేపు అడుగు పెడితే బయట ఏం చేస్తారో కూడా తెలియని పరిస్థితుల్లో మీరు ఒకసారి ఆ టైం ఒకసారి నోట్ చేసుకోండి. ఈ అమ్మాయి రెండు గంటలకు నాకు తెల్లవారుజామున రెండు గంటలకు మీకు ఫోన్ చేసింది అంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో మీరు ఆలోచించుకోండి.